ఇక్కడ అనేక రకాలుగా పులివర్తి నాని గారి మీద దాడి కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే వాళ్ళకి అర్థమైపోయిందంటారా, లేకపోతే మన వ్యతిరేకత సంబంధించినటువంటి ఓటు బ్యాంకు ఇంతమంది తరలి వచ్చారు అని చెప్పి ఈ ఘటనలు జరగడానికి కారణమా? ఈరోజు ఈసీ ఏర్పాటు చేసిన ఈ SIT ఎంక్వైరీ ఏదైతే ఉందో నిజంగా ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ చేత బాధింపబడ్డ వాళ్ళకి న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
సార్, రాష్ట్రం అంతా ఒక దిక్కును చూడండి, తిరుపతిని మాత్రమే ఒక దిక్కును చూడండి సార్. బై ఎలక్షన్స్కి సంబంధించి గిరీష్ గారు ఏదైతే అక్కడున్న వ్యక్తి సస్పెండ్ అయ్యాడో, అతను ప్రమోషన్లో పక్కా జిల్లాకి ఎలా వెళ్ళిపోయాడో, గిరీష్ గారు గెలిపించి దగ్గరుండి గెలిపించిన వ్యక్తి మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్లోకి ఎందుకు వస్తున్నాడో, వీటన్నిటికీ అంటే మించి chevireddy bhaskar reddy అనే పేరు వినండి. ఏదైతే మనకి శ్రీవారి మెట్ల దారి ఉంటుందండి, గతంలో రిపేర్ అని చెప్పి మెట్ల దారి క్లోజ్ చేశారు. ఆ మెట్ల దారిలోంచి పైనుంచి కొంత సరుకు వెళ్ళిపోవడం రావడం అది చంద్రగిరి పరిసర ప్రాంతాల్లో చాలామందికి తెలుసండి. అక్కడే ఏరియాలో ఉన్నటువంటి పులివర్తి నాని ప్రతీది గమనించుకుంటూ ఉన్నాడు. మళ్ళీ ప్రభుత్వం మారితే తప్ప దీన్ని ప్రశ్నించలేని పరిస్థితి, ప్రశ్నిస్తే చెదురుమదురు ఘటనలో ప్రాణాలు కూడా పోయే పరిస్థితి. ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థినే కొట్టబోయాడు, ఈ ప్రాణాలకు తెగించి గన్మెన్ కాపాడబట్టి ప్రాణాలు కాపాడుకున్నాడు. ఈరోజు భార్య గట్టిగా గర్జిస్తుంది, బిడ్డ రోడ్డు మీదకి వచ్చి సవాలు విసురుతున్నాడు, రెండ్రా చూసుకుందామని. ఇంత ఇదిగా తెగింపు గతంలో ఎందుకు చేయలేకపోయారు అంటే చేస్తే చంపేస్తారన్న విషయం పులివర్తి నాని గారికి తెలుసండి. రెడ్ శాండిల్ స్మగ్లింగే జరుగుతుందా, లోపల లోపల గంజాయి పంటే పండుతుందా, ఎక్కడెక్కడ ల్యాండ్ కబ్జాలు మాఫియాలు అన్నిటికీ అడ్డా chevireddy bhaskar reddy గడ్డ. సో ఈ ఏరియాలో ఎవరిని నుంచోబెట్టినా బై ఎలక్షన్స్ జరగాల్సిందే. ఎలా గత ఎలక్షన్స్ మనం చూసాం, ఏదో కారణంగా అది ఇది జరిగిందని మళ్ళీ బై ఎలక్షన్స్ జరిగి గెలిచేశాడు. మరి ఈసారి ఏమవుతుందో తెలుసా? శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో మూడంచెల భద్రతా వ్యవస్థను దాటి ఈరోజు మందు బాటిల్స్ లోపలికి వచ్చినాయండి. నేను అదే యూనివర్సిటీలో లా డిగ్రీ చేశానండి. గేటు దగ్గర వాచ్మెన్ నుంచి చెక్ చేసే లోపలికి పంపిస్తారు. అన్యులైనటువంటి ఏ మగవాళ్ళని కూడా ఎవరి కోసం వచ్చావు, ఎందుకోసం వచ్చావు అని అడిగే పంపిస్తారు. అలాంటిది స్ట్రాంగ్ రూమ్ లోపల ఉన్నప్పుడు ఈరోజు మందు బాటిల్స్ ఏ చెకింగ్ లేకుండా లోపలికి ఎలా వెళ్ళిపోయినాయి? పోలీసులు సహకారం లేకుండానే ఇదంతా జరిగిందా? పోలీసులు ఇంకా కూడా chevireddy bhaskar reddy గారు మనుషులుగానే పనిచేస్తున్నారా? కేవలం గన్మెన్ను కాపాడబట్టి ఈరోజు ప్రాణం నిలుపుకున్నామా? లేకపోతే ఒక మనిషి చనిపోతే బై ఎలక్షనేగా, ఈ ఎలక్షన్ పంచాయతీ కదా, మరి అప్పుడు అభ్యర్థి ఎవరిని ఖరారు చేస్తారు? సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఆలోచించండి. పద్మావతి యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ని పేల్చేస్తారు, పేల్చేసి మళ్ళీ బై ఎలక్షన్స్ పెట్టమంటారు. లేకపోతే పులివర్తి నాని ఈ ఘటన కాదు ఇంకో ఘటనలో చంపేస్తారు. ఎందుకంటే ఈ మనిషి బతికుంటే, ఏదైతే నాని అనే వ్యక్తి బతికుంటే ఖచ్చితంగా చెవిరెడ్డి చిట్టా మొత్తం బయటికి ఇప్పుతాడు. తిరుపతి అనేది ఒక ప్రొడక్ట్ అండి, ఒక డబ్బుకి సంబంధించిన సంపద. స్వామివారు కటాక్షం ఎలా ఉంటుందంటే ఈ ఏడో కొండ నాదే అన్నవాడు ఏ కొండ గుట్టలో కలిసిపోయడం మీకు తెలుసు.
ఈరోజు అటువంటి పరిసర ప్రాంతాల్లో పులులు తిరుగుతున్నాయట. అన్నమాచార్యులు గారు మెట్లులా దారి లేనప్పుడు, కొండ చర్యల మీద నుంచి వెళ్ళినప్పుడు ఏ పులి ఎవరిని చంపిన దాఖలాలు లేవండి. ఈరోజు ఎంతోమంది మొక్కులు మొక్కుని మెట్ల దారులు కాదు కాలినడకన వెళ్తారు. ఏ రోజు ఘటన జరగల. అంటే అక్కడ మనం ఆలోచించకుండా ఉండాలి. అక్కడేదో జరుగుతుంది అని మనం ఆలోచిస్తున్నాము అంటే ఇక్కడ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ అంత ఆలోచన మనకి ఎందుకు ఉండదు? అటువైపు చూస్తే వద్దులేరా బాబాయ్ పులి వస్తుంది, కర్ర చేత్తో పట్టుకొని ముసుగేసుకుని వెళ్ళిపోతున్న పరిస్థితులు నిజాల్ని కప్పెట్టాలన్న chevireddy bhaskar reddy గారు రెడ్ శాండిల్ స్మగ్లింగ్ పైనుంచి కిందకు దింపుతూ అక్కడక్కడ పులులు దింపుతూ ఆ పులులు వీళ్ళే చంపిస్తూ పసిబిడ్డల్ని సైతం ఈరోజు తిరుమల స్వామి మీద నిందేస్తాడండి. స్వామివారి గుడికొచ్చి ఒక బిడ్డ చనిపోయిందంటే వచ్చేవాళ్ళు ఎంతమంది భయభ్రాంతులకు గురవుతారండి. సో ఈ రకంగా స్వామిలో కొండడిగిన వాడికే గుట్టల్లో గెలిచిపోయాడు. స్వామి మీద నింద వేసిన వాడి మీద, ఈరోజు అక్కడ స్వామివారి సంపదని దోచుకునే వారి మీద, ఈరోజు స్వామి ఎలా చేస్తాడో తెలుసు కదా, కలియుగ ప్రత్యక్ష దైవం. ఈరోజు నిలబెట్టి సమాధానం చెప్తాడు. ఈరోజు పులివర్తి నాని బతికాడు అంటే ఆ స్వామి కటాక్షం. దాని నోరు తెలిసి ఎన్నో నిజాలు చెప్పాలి, ఎన్నో ఆధారాలతో ప్రూవ్ చేయాలి. స్వామివారి జోలికి వచ్చినవాడు ఈరోజు అధపాతాళానికి పోతాడు అంటున్నట్టుగా ఈరోజు రెడ్ శాండిల్ స్మగ్లింగ్ కానీ, గంజాయి కానీ, ఈరోజు అక్కడ జరిగే ల్యాండ్ డిస్ప్యూట్ కానీ, రాష్ట్ర ఎలక్షన్స్లో తిరుపతి పాత్ర ఎంత కీలకంగా ఉంది అనేది కానీ అక్కడే నిరూపితమవుతుందండి.
సో ఓవరాల్గా చూస్తే మేడం, ఇప్పుడు SIT ఎంక్వైరీ చేసింది, వాళ్ళ అధికారులకు సంబంధించి పూర్తి నివేదిక ఇచ్చేలాగా కొంతమంది ఐఏఎస్ అధికారులని
ముఖ్యంగా అధికారులు వేసిన SIT అండి. గతంలో మనం చూసాం, జీవో నెంబర్ 1 వచ్చింది, కందుకూరులో 4 చనిపోయారు, నెక్స్ట్ డేనే గుంటూరులో 4 చనిపోయారు. దీనివల్ల జీవో నెంబర్ 1 బయటికి వచ్చి పాపం ప్రజాప్రతినిధులు మాత్రమే సభలు పెట్టుకోకుండా ఒక ఆంక్షలు తెస్తే దాన్ని మళ్ళీ హైకోర్టులో ఛాలెంజ్ చేసి జీవో నెంబర్ 1ని ఆపేసినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎలక్షన్ కమిషన్కి సంబంధించి సపరేట్ SIT అండి. ఇది సెంట్రల్ SIT, అప్పుడు SIT లాగా లేక కాదండి. అంటే అప్పుడు సిట్కి ఇప్పటి సిట్కి ఏంటి వ్యత్యాసం అంటే, అప్పుడు పోలీసులు తప్పు చేశారని వారి పైన ఉండే పోలీసులతోనే ఎంక్వైరీ చేపిస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నిజాయితీగా నిజాలు బయటకు వెలుగులోకి వస్తాయో తెలియదండి. సో అటువంటి పరిస్థితుల్లో 4 చనిపోయినా, కందుకూరులో 5 చనిపోయినా, గుంటూరులో చనిపోయినా ఎక్కడ ఏ పోలీస్ ఆఫీసరు సస్పెండ్ అవ్వలేదండి. ఈరోజు ఈ ఎలక్షన్ కమిషనర్ వేసిన సిట్టు సెంట్రల్ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పోలీసులే కాదండి, పోలీసుల పైనున్న అత్యున్నత అధికారులు, పదోన్నతులు కలిగిన వారు కూడా ఈరోజు సస్పెండ్ అయిపోతున్నారు. నిజాయితీగా ట్రాన్స్పరెంట్గా జరుగుతూ ఆధారాలతో పట్టుకుంటారు. ఆధారాలంటే బహుశా మీకు తెలిసి ఉండాలి. ఈరోజు పాపం ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒక సిఐ క్యాడర్, ఒక డిఎస్పీ క్యాడర్ నెలకు వచ్చేది 1,00,000 రూపాయల జీతం. పాపం వాళ్ళ బిడ్డని కోటి రూపాయలు డొనేషన్ కట్టి ఒక డాక్టర్ సీట్ వచ్చింది. ఎలా, how it possible, ఎక్కడ లోన్ పెట్టారు, ఎవరి దగ్గర అప్పులు తెచ్చారు, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారండి. ఇవన్నీ ఆధారాలు నిరూపించుకోలేకపోతే అక్రమ సొమ్ము తీసుకున్నారు, అవినీతి డబ్బుకి తీసుకుని ఇవంతా మీరు చేయగలిగారు అంటూ నిరూపిస్తారు. మనం చూస్తున్నాం వకీల్ సాబ్లో నువ్వు పోలీస్ దాంట్లో చేస్తే ఇంత ఇంత డైమండ్లే వస్తాయమ్మా, రాజకీయాలు తిరిగితే పెద్ద పెద్ద డైమండ్లు వస్తాయంటారు చూడండి. ఆ మాదిరిగా రాజకీయ నాయకులకి తొత్తులుగా పనిచేస్తూ వాళ్ళు ఇచ్చిన లంచాలతో ఈరోజు వాళ్ళ స్థాయిని పెంచుకుంటున్న పోలీస్ అధికారులని ఆధారాలతో అవినీతి డబ్బుగా పట్టుకొని సస్పెండ్ చేయబోతున్నారు ఎలక్షన్ కమిషనర్ వ్యవస్థ. ఎందుకంటే గతంలో కూడా ఈరోజు ఏలూరి సాంబశివరావు గారు ఒక కేసు నమోదు చేశారు మా హైకోర్టులో. దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారు అంటే సీఏల మీద ఎస్ఐల మీద ఆరోపించారు. అట్లెట్లా ఆరోపిస్తారండి అంటే ఆధారాలను నిరూపించారు, పట్టుకున్నారు, వాళ్ళని సస్పెండ్ చేశారు. సో వాళ్ళని సస్పెండ్ చేశారు. వాళ్ళు దొంగ ఓట్లు ఎవరి కోసం చేస్తున్నారు, ఎవరు చెప్తే చేస్తున్నారు, ఎవరు డబ్బులు ఇస్తే ఈ పని చేశారు అని వాళ్ళని కూడా తీసుకురావాలి కదా సార్. ఈరోజు గిరీష్ గారిని సస్పెండ్ చేశారు తిరుపతిలో. గిరీష్ గారు ఎవరి కోసం చేశారు దొంగ ఓట్లు? గిరీష్ గారు చేసిన దొంగ ఓట్ల వల్ల గెలిచినోడు ఎవడు? మళ్ళీ అతను ఇంకొకసారి ఎలక్షన్కి రావడం ఏంటి సార్? అనర్హత వేటు అతని మీద పడదా? ఈరోజు అధికారులు తప్పు చేస్తున్నారు వాస్తవమే, సస్పెండ్ అవుతున్నారు వాస్తవమే, వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళ కుటుంబాన్ని రిస్క్లో పెడుతున్నారు వాస్తవమే. కానీ ఎవరి కోసం? ఒక వ్యక్తి పరిగెత్తి పరిగెత్తి పోలీసు ఉద్యోగం తెచ్చుకుంటాడు అతని లక్ష్యం కోసం. అంత కష్టపడి లక్ష్యం కోసం తెచ్చుకున్న ఉద్యోగాన్ని ఎవరి కోసమో ఎందుకు తాకట్టు పెడుతున్నాడు? ఏమిస్తే తాకట్టు పెడుతున్నాడు? ఎవరు చెప్తే తాకట్టు పెడుతున్నాడు? దయచేసి అధికారుల కంటే మించి ఈరోజు వాళ్ళని ప్రలోభ పెడుతున్న ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, వాళ్ళని వెలుగులోకి తీసుకురండి. వీళ్ళు తప్పు చేస్తున్నారు, వీళ్ళతో తప్పు చేపించిన వాడెవడు? మాకైతే మర్డర్ చేసినోడు కంటే చేపించినోడు ఇంపార్టెంట్ అండి. చేశాడు దస్తగిరి, సుపారీ తీసుకొని దస్తగిరిని వదిలేసి ఈరోజు దస్తగిరితో చేపించిన వాళ్ళు ఎవరినైనా ఎందుకు పట్టుకుంటున్నావు? అదే మాదిరిగా మీరెందుకు చేయట్లేదు? ఈరోజు ఎలక్షన్ కమిషనర్ అయినా ముందుకు వచ్చింది కాబట్టి మీకు మేము చెప్తున్నాం. పోలీస్ ఆఫీసర్ తప్పు చేశాడు, గిరీష్ గారు తప్పు చేశారు, దొంగ ఓట్లు నమోదు చేశారు, అంత పెద్ద కలెక్టర్ స్థాయి ఉద్యోగాన్ని ఆయనకాయన చిన్నపుచ్చుకున్నాడు. కానీ ఎవరి కోసం? ఈరోజు తాజ్మహల్ కట్టాడు అంటే షాజహాన్ ఎవరి కోసం కట్టాడు? ముంతాజ్ కోసం కట్టాడు. అదే రకంగా వీళ్ళు పాపం గిరీష్ గారు చేసిన స్వామి భక్తి ఎవరి కోసం చేశారు? ఎవరు చెప్తే చేశారు?